Hi friends, welcome to farmer guide. ఈ వీడియోలో మనం వరిలో bacterial leaf blight BLB bacteria ఎండాకు తెగులుకు గల కారణాలు, దీని లక్షణాలు, నియంత్రణ మరియు నివారణ కోసం పొలం ఈనక ముందు మరియు ఈనిన తర్వాత వాడవలసినటువంటి మందుల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వరిలో బాక్టీరియా ఎండాకు తెగులు అనేది జాంతోమోనాస్ వరైజా లేదా పైరిక్యులేరియా వరైజా అనేటువంటి బ్యాక్టీరియా వల్ల వచ్చి తీవ్ర నష్టాన్ని కలిగించే ఒక సీరియస్ డిసీజ్. ఇది ప్రధానంగా పొలం ఈనేటువంటి దశలో రావడం వల్ల గింజల నాణ్యత తగ్గిపోవడం, తాలు గింజలు ఏర్పడడం వల్ల దిగుబడి అనేది చాలా వరకు తగ్గుతుంది. ఈ విధంగా తీవ్ర నష్టాన్ని కలగజేస్తుంది. ఈ బిఎల్బిని గుర్తించేటువంటి లక్షణాలు: ఫస్ట్, ఆకుల చివరలు పసుపు రంగులోకి మారడం, తరువాత క్రమంగా పసుపు బూడిద రంగులో ఆకుల అంచుల వెంబటి ఎండిపోవడం వల్ల ఆకులు ఎండిపోయి మెలితిరిగినట్లుగా మారతాయి. ఈ విధంగా మొక్క మొత్తం కూడా ఎండిపోయి చనిపోవడం జరుగుతుంది. Next, milky ooze. Early morning అవర్స్లో వ్యాధి సోకిన భాగాలపైన తెల్లటి పాలవలె ఉండేటువంటి మిల్కీ బ్యాక్టీరియల్ ఊజ్ అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా దీన్ని గుర్తించవచ్చు. దీని వ్యాప్తి: ఇది వరి పొలంలో పొలం దుబ్బు చేసే దశ నుంచి ఈని గింజలు పాలు పోసుకునే వరకు ఏ దశలోనైనా ఆశించవచ్చు. ఇది మొదటగా అక్కడక్కడ గుంపులు గుంపులుగా ఏర్పడి గాలి ద్వారా, నీటి ద్వారా పొలం అంతటా కూడా వ్యాపిస్తుంది. దీనికి కారణాలు: అధిక నత్రజని ఎరువులు అంటే యూరియా వాడటం, అదేవిధంగా పొలంలో నీరు అధికంగా నిలవ ఉండడం, ఈ రెండు కూడా దీని వ్యాప్తికి కారణమవుతాయి. దీనికి నివారణ చర్యలు: ఫస్ట్, విత్తన శుద్ధి. విత్తనాలు చల్లే ముందు కాపర్ బేస్డ్ ఫంగిసైడ్స్తో విత్తన శుద్ధి చేయడం వల్ల దీనిని రాకుండా నియంత్రించవచ్చు. ఒకవేళ పొలంలో ఈ వ్యాధి సోకినట్లయితే ప్రాథమిక దశలో గుర్తించి నియంత్రణ చర్యలు తీసుకోకపోతే తీవ్ర నష్టాన్ని కలగజేస్తుంది. కాబట్టి దీనిని గుర్తించిన వెంటనే తగిన మందులని స్ప్రే చేసుకోవాలి. ఈ బిఎల్బి నియంత్రణ కోసం వాడేటువంటి మందులని మనం రెండు రకాలుగా విభజించవచ్చు. అవి: ఒకటి, పొలంలో కంకులు బయటకు రాకముందు వాడేటువంటి కాపర్ బేస్డ్ ఫంగిసైడ్స్. ఈ కాపర్ బేస్డ్ ఫంగిసైడ్స్ను బిర్రు పొట్ట దశ వరకు, అంటే పొలం ఈనక ముందు వరకు మాత్రమే స్ప్రే చేసుకోవాలి. కంకులు బయటకు వచ్చిన తర్వాత కాపర్ బేస్డ్ ఫంగిసైడ్స్ని స్ప్రే చేయకూడదు. స్ప్రే చేయడం వల్ల తాలు గింజలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. వీటిలో మొదటిది టాటా ర్యాలీస్ వారి బ్లిటాక్స్. ఇది contact and broad spectrum fungicide and bactericide. దీనిలో copper oxychloride 50% WP wettable powder అనేటువంటి ఫార్ములేషన్ ఉంటుంది. దీని dose 500 grams per acre. 500 గ్రామ్స్ను 200 litres వాటర్లో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేయాలి. దీని ధర మార్కెట్లో 500 గ్రామ్స్ దాదాపుగా 650 రూపీస్ వరకు ఉంటుంది. నెక్స్ట్ రెండవది కోటివా కంపెనీ వారి కొసైడ్. ఇది కూడా broad spectrum fungicide and bactericide. దీనిలో copper hydroxide 53.8% W by W and metallic copper content 35% W by W అనేటువంటి ఫార్ములేషన్ ఉంటుంది. దీని dose 250 grams per acre. 250 గ్రామ్స్ను 200 litres వాటర్లో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. దీని ధర 250 గ్రామ్స్ మార్కెట్లో దాదాపుగా 600 రూపీస్ వరకు ఉంటుంది. మూడవది యూపీఎల్ కంపెనీ వారి క్యూప్రోఫిక్స్. ఇది కూడా broad spectrum contact fungicide and bactericide. దీనిలో కాపర్ సల్ఫేట్ 47.15% మరియు mancozeb 30% WDG water dispersible granules అనేటువంటి ఫార్ములేషన్ ఉంటుంది. దీని dose 500 grams per acre. దీని ధర 500 గ్రామ్స్ మార్కెట్లో 550 రూపీస్ వరకు ఉంటుంది. Next fourth one Dhanuka company వారి కోనికా. ఇది broad spectrum dual action fungicide and bactericide. దీని ఫార్ములేషన్, దీనిలో kasugamycin 5% and copper oxychloride 45% WP అంటే వెటబుల్ పౌడర్ అనేటువంటి ఫార్ములేషన్ ఉంటుంది. దీని dose 150 grams per acre. దీని ధర 300 గ్రామ్స్ మార్కెట్లో సుమారుగా 950 రూపీస్ వరకు ఉంటుంది. ఈ నాలుగు కూడా copper based fungicides and bactericides. వీటిని పొలంలో కంకులు బయటకు రాకముందు మాత్రమే వాడాలి. ఇక రెండవ రకం కంకులు బయటకు వచ్చిన తరువాత స్ప్రే చేసుకోదగినటువంటి మందుల గురించి చూద్దాం. వీటిలో మొదటిది ధనుకా కంపెనీ వారి కాసు బి. ఇది సిస్టమిక్ ఫంగిసైడ్ అండ్ బ్యాక్టీరిసైడ్. దీని ఫార్ములేషన్, దీనిలో కాసుగామైసిన్ 3% SL అంటే సాల్యుబుల్ లిక్విడ్ అనేటువంటి యాంటీబయాటిక్ ఫార్ములేషన్ ఉంటుంది. దీని dose 500 ml per acre, 500 ml ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. దీని ధర మార్కెట్లో 500 ml సుమారుగా 650 రూపీస్ వరకు ఉంటుంది. ఇక రెండవది ధనుకా కంపెనీ వారి జానెట్. ఇది broad spectrum systemic and contact fungicide and bactericide. దీని ఫార్ములేషన్, దీనిలో thiophanate methyl 38% W by W and kasugamycin 2.21% W by W SC అంటే సస్పెన్షన్ కాన్సంట్రేట్ అనేటువంటి ఫార్ములేషన్ ఉంటుంది. దీని dose 400 ml per acre, 400 ml ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. 400 ml ధర మార్కెట్లో సుమారుగా 900 రూపీస్ వరకు ఉంటుంది. ఈ కాసూబి మరియు జానెట్ ఈ రెండింటిని పొలం ఈనిన తరువాత కానీ లేకపోతే అంతకు ముందు కానీ, అంటే ఏ దశలోనైనా వీటిని స్ప్రే చేసుకోవచ్చు. మీ పొలం యొక్క పరిస్థితిని బట్టి తగిన మందుని సెలెక్ట్ చేసుకొని స్ప్రే చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.